మాటలన్నిటినీ బ్రాహ్మణుడికి ఒక ఉత్తరం ద్వారా రాసి ఆ ఉత్తరాన్ని కృష్ణుడికి ఈ ఉత్తరాన్ని తీసుకుని చక్కగా ద్వారకా నగర. కృష్ణుడికి బ్రాహ్మణుడు అంటే చాలు వల్లమాలిన భక్తి ప్రేమ. కుచేలుడు వస్తే ఎలా ఎదుర్కొన్నాడో విన్నా. బ్రాహ్మణోత్తమ క్షేమమే కదా, ఎక్కడి నుండి మీరాగా, ఎక్కడి నుంచి వస్తున్నారయ్యా అని ఇత్యాది యోగక్షేమములన్నీ బ్రాహ్మణుడి చేతులు పట్టుకుని ఇలా ఒత్తుతూ ఒత్తుతూ అడిగాడు. కృష్ణుడు అలా అడిగేటప్పటికీ ఈ బ్రాహ్మణోత్తముడు ఆనందపడిపోయాక, కృష్ణుడేమిటి నన్ను ఇన్ని ప్రశ్నలు వేయడమేమిటి అని అడిగాడు. అలా వినయంతో అడుగుతూ ఉంటే బ్రాహ్మణుడి ఒళ్ళంతా పులకరించిపోయిందట. బ్రాహ్మణుడు అన్నాట, కృష్ణ ఇదిగో మా భీష్మకుని కుమార్తె అయినటువంటి రుక్మిణీదేవి నీకు ఉత్తరం రాసిందయ్యా, నేను విదర్భ నగరం నుండి వస్తున్నాను అని తన చేతిలో రుక్మిణీదేవి రాసినటువంటి ఉత్తరాన్ని కృష్ణ పరమాత్మ చేతిలో పెట్టాడు. ఎప్పుడైతే పెట్టాడో కృష్ణ పరమాత్మ ఆనందపడిపోతూ ఉన్నాడు. ఉత్తరాన్ని ఇలా తెరిచాడు. తెరవగానే మనం కూడా ఎవరైనా పెద్దలకు కానీ ఇష్టమైన వాళ్ళకు కానీ ఉత్తరం రాస్తే శ్రీయుత గౌరవనీయులైన అని మొదలు పెడతాం, గౌరవవాచకంగాను. బాగా ఇష్టమైన వాళ్ళు ఉంటే ఇంకో రకంగాను, అలా ప్రియాతి ప్రియమైన అని మొదలు పెడతాం. ఇప్పుడు రుక్మిణీదేవి ఎలా మొదలు పెట్టిందా ఉత్తరం? భువన సుందర. మొట్టమొదటి మాటనే భువన సుందర అన్నది. మొదటి మాటకే కృష్ణుడు ఫ్లాట్, నీ అంత సుందరాంగుడు ఈ భువనాలలోనే లేడురా అన్నదట. కృష్ణుడు పొంగిపోయాడు. పొంగిపోయి ఆ ఉత్తరము అలా చదివాడట. ఓ భువన సుందర కృష్ణ, మా తండ్రి గారి దగ్గరికి ఎంతమంది అయితే రారాజులు వస్తూ ఉన్నారో వాళ్ళందరి ద్వారా నీ గుణగణాలు విన్నాను, నీ అందచందాలు విన్నాను. ఆనాటి నుండే నువ్వే భర్త కావాలని నేను నిశ్చయించుకున్నాను రా కృష్ణ. కాబట్టి నేను నీదానను కృష్ణ అని ఉత్తరం ప్రారంభించిందట. ఇదిగో కృష్ణ, నా ఉత్తరాన్ని చూసి నువ్వు అపార్థం చేసుకోరాదు. ముక్కు ముఖం తెలియనటువంటి ఓ ఆడపిల్ల ఇలా పురుషుడికి ఉత్తరం రాస్తుందని నా యొక్క శీలము శంకించరాదు. నన్ను చెడ్డదానిగా అనుకోకయ్యా కృష్ణ. ఎందుకు అంటే నేను మానసికంగా నేను ఎన్నడో వివాహం చేసుకున్నాను రా కృష్ణ. కాబట్టి కృష్ణ నన్ను చేది దేశాధిపతి అయిన శిశుపాలుడికి మా అన్న ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటూ ఉన్నాడు. కానీ మనస వాచా కర్మణ నేను నీదాన్నైపోయాను కృష్ణ. ఇప్పుడు ఆ శిశుపాలుడు గనక వచ్చి నన్ను ముట్టుకున్నాడా ఆ క్షణమే ఆత్మార్పణం చేస్తాను తప్ప వాణ్ణి ఎట్టి పరిస్థితులలో వివాహం చేసుకోనని ఆ ఉత్తరంలో నొక్కి నొక్కి మరీ చెప్పేసేసాడు. ఇంకా ఉత్తరంలో ఏమంటూ ఉన్నది? కృష్ణ పరమాత్మను బాగా పొగుడుతూ పొగుడుతూ కృష్ణ పరమాత్మను రెచ్చగొట్టేటట్టు కూడా మాటలు రాసింది. ఎలాంటి రెచ్చగొట్టే మాటలు? ఇదిగో నేను నిన్నే ప్రేమించాను కాబట్టి నువ్వు రా, నిజంగా నువ్వు మొగోడివైతే నన్ను పట్టుకుని పో, ఇలాంటి మాటలు అర్థం చెప్పలేదు, చెప్పలేదు. చతురంగ బలంబుతోడ ఎల్లియో పంకజనాభ నీవు శిశుపాల జరాసుతులం జయించి, నీవు శిశుపాల జరాసుతులం జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహం భవదీయ శౌర్యమే, భవదీయ శౌర్యమే యుక్కువ చేసి కృష్ణ కృష్ణ పురుషోత్తమ చేసుకొని పొమ్ము వచ్చెదన్, చేసుకొని పొమ్ము వచ్చెదన్. కృష్ణ అంకిని చెప్పలేదు. ఇదిగో నేను చెప్తున్న మాట విను కృష్ణ, ఇంకా సమయం లేదు. నీవు చతురంగ సేనలతో వస్తావో ఎలా వస్తావో నాకు తెలియదు, సమయమైతే లేదు. ఎల్లుండే నా వివాహము. ఇదిగో ఇక్కడ శిశుపాలుడు, జరాసంధుడు మొదలైనటువంటి రాక్షసులందరూ వచ్చారు. ఈ శిశుపాలుడు నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. కాబట్టి వాడు వచ్చి నా చెయ్యి ముట్టక ముందే భవదీయ శౌర్యమే, నువ్వే కనుక శౌర్యవంతుడవైతే అని రెచ్చగొడుతూ వచ్చి చేసుకోవయ్యా, నీ వెంట రాక్షస వివాహమైన నీవు నన్ను పట్టుకొని అలా వెళ్ళిపోయినా సరే నీ చెయ్యి పట్టుకొని రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను రా కృష్ణ, తీసుకొని పొమ్ము వచ్చెదన్ అని ఆ ఉత్తరంలో సుస్పష్టముగా రాసిందట. కృష్ణ, ఇంకా 2 రోజులైతే నా వివాహం అయ్యా. ఇదిగో కృష్ణ, మరి వస్తాను వస్తానని నీతో చెప్పాను. ఎక్కడ నీకు మా యొక్క విదర్భ దేశం ఎలా ఉంటుందో నీకు తెలియదు కదా. మా ఇంటి ఆచారం ప్రకారంగా ఆడపడుచు కంటే ముందు అమ్మవారి పూజ చేయడానికి భవానీ మందిరానికి వెళ్తుంది. ఆ సందర్భంలో మా రాజ్యము వెలుపల ఉన్న భవానీ మందిరానికి నేను రేపు వస్తాను. అక్కడి నుంచటే నువ్వు రథం మీద వచ్చావనుకో, అక్కడి నుంచటే నీతో పాటు వస్తాను రా అని అడ్రస్ కూడా చెప్పిందట, ఎక్కడి నుంచి వస్తాను అని. ఇంకేముందండి, ఇలా మాటలతో ఉత్తరం రాస్తే కృష్ణ పరమాత్మ పొంగిపోతూ ఉన్నాడు. కృష్ణ కృష్ణ కృష్ణ, ఈ మాటలన్నీ నేనేదో మత్తుతో చెప్తున్నానని, నీ మీద పూర్తి కామము చేత చెప్తున్నానని మాత్రం అనుకోకు కృష్ణ. నువ్వంటే నాకు ఎంత ప్రేమ ఉన్నదో అంతకు మించిన భక్తి ఉన్నదిరా కృష్ణ. నువ్వు పరమాత్మవు. ఎప్పుడెప్పుడు నేను నీ చరణాలను పట్టుకొని నీకు దాసిగా మారాలా అని చూస్తున్నాను తప్ప భోగముల కొరకు నిన్ను నేను కోరుకోవడం లేదురా కృష్ణ అని రుక్మిణీదేవి తన ఉత్తరంలో తెలియజేసిందట. ఇదిగో కృష్ణ, నువ్వు గనక రాకపోతే నీకు ఏ ఉత్తరమైతే ఇచ్చాడో మా పండితుడు, ఆ పండితుడు మీద, ఆ బ్రాహ్మణుడి మీద ఒట్టు వేసి మరీ చెప్తున్నాను, నా ప్రాణత్యాగమైనా చేసుకుంటాను కానీ శిశుపాలుని మాత్రం వివాహం చేసుకోను కృష్ణ అని ఆ లేఖనిచ్చినటువంటి బ్రాహ్మణుడి మీద కూడా ఒట్టు వేసి మరీ చెప్పిందట. ఆ ఉత్తరం ఇచ్చినటువంటి బ్రాహ్మణుడిని దగ్గరికి పిలుచుకొని ఆయన చేతులన్నీ ఇలా ఒత్తుతూ, బ్రాహ్మణోత్తమ, ఇంత ముత్యములతో కూడినటువంటి రాత రాసినటువంటిది ఈ ఉత్తరం స్వయంగా రుక్మిణి రాసిందంటావా? ఆవిడే ఈ మాటలు వేసిందంటావా అని కృష్ణ పరమాత్మ మళ్ళీ మళ్ళీ అడిగి తెలుసుకున్నాడు. నిజం కృష్ణ, రుక్మిణీదేవియే స్వయంగా నాకు ఈ ఉత్తరం ఇచ్చింది అని ఈ బ్రాహ్మణుడు మళ్ళీ చెప్పాడు. చెప్పగానే కృష్ణుడు అన్నాట, మీ రుక్మిణీదేవికే ఒక్కదానికే నా మీద మనసు పడిందని అనుకుంటున్నావా? నేను కూడా రుక్మిణి గురించి చాలాసార్లు మంచి మంచి మాటలన్నీ విన్నాను. నేను కూడా ఏనాడు పెళ్ళంటూ చేసుకుంటే రుక్మిణినే చేసుకోవాలని మనసులో గట్టిగా సంకల్పం చేసుకున్నాను. కాబట్టి బ్రాహ్మణోత్తమ, ఇంకా ఆలస్యం ఎందుకు అని కృష్ణ పరమాత్మ విదర్భ నగరానికి చేరడానికి బయలుదేరడానికి సిద్ధపడ్డాట. వెంటనే తన రథసారథి అయినటువంటి దారకుడిని పిలిచాడు. దారకుడు 4 గుర్రములు కలిగినటువంటి రథాన్ని సిద్ధం చేశాట. శైబ్యము, సుగ్రీవము, మేఘపుష్పము, బలాహకము, వాటి పేర్లని శైబ్యము, సుగ్రీవము, మేఘపుష్పము, బలాహకము అన్న పేరు కలిగినటువంటి 4 గుర్రాలతో ఒక రథాన్ని సిద్ధం చేశారు. ఆ గుర్రాలు ఎలా పరిగెడతాయి అంటే కనురెప్ప కొట్టినంతలోనే కరీంనగర్ దాటిస్తాయి. అంతటి వేగంగా పరిగెత్తగలిగినటువంటి గుర్రములతో రథాన్ని తయారు చేశాడు.